మన మొబైలే మనల్ని ఒంటరి చేసేది. ఈ మధ్య మీకు ఎప్పుడైనా నేను ఒంటరిగా అయిపోయాను అని అనిపిస్తోందా? అయితే ఒక్కసారి మీ ఫోన్ను, సోషల్ మీడియాని వాడడం చెక్ చేసుకోండి. ఎందుకంటే సైంటిస్టులు 7,000 మందిపై స్టడీ చేసి ఒక షాకింగ్ నిజాన్ని బయటపెట్టారు. మనం సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటే అది మనల్ని అంత ఒంటరి చేస్తోందట. ఆన్లైన్లో చాటింగ్లు, లైకులు, కామెంట్లు మనకు నిజమైన సంతోషాన్ని ఇవ్వలేవు. సోషల్ మీడియా వాడకం తప్పేమీ కాదు, కానీ బ్యాలెన్స్డ్గా వాడకపోవడమే తప్పు. మన చుట్టూ ఉన్నవారితో ఫేస్ టు ఫేస్ ఫ్రీగా మాట్లాడినప్పుడు మాత్రమే మనల్ని మనం ఒంటరితనం నుంచి కాపాడుకోగలమట. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇకనైనా స్క్రోల్ చేయడం ఆపండి. ఫోన్ పక్కన పెట్టండి. చుట్టూ ఉన్నవారితో మనసు విప్పి మాట్లాడండి.